ముఖ్యమంత్రి ముచ్చట కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు నేను ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రన్ అన్నాడు నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం ఇక కాకపోతే మేమంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాం ఎందుకంటే ఇంట్లో పదేళ్ళు మునిగితేలినోళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి మాకు తెలుసు ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు ముఖ్యమంత్రి గారు అయితే ఆయనకు తెలుసు మీకు పాపం బూతులు తిట్టడమే ఈజీ చాలా ఈజీ కదా బూతులు మాట్లాడడము డైలాగులు కొట్టడం గుడ్డలు ఉడదీస్తా అనడము గుడ్డలు ఉడదీస్తే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము ఇవన్నీ చాలా ఈజీ కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే మళ్ళీ మీరు అక్కడికి వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తితో ఇప్పటికే అందరికి అర్థమైపోయింది